Hello friends, good morning, welcome back to my channel. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఆగారో ప్రోడక్ట్ ఐస్ మేకర్ అయితే బయటే ఉంది. సో ఇప్పుడు యూజ్ చేయట్లేదు, పనులు కూడా రావట్లేదు, అంతంత మాత్రంగా వస్తున్నారు. సో బయట ఎందుకు ఈ ప్రోడక్ట్ అని చెప్పేసి ప్యాక్ చేసి పైన అయితే పెట్టించాను అనమాట. పొద్దు పొద్దున్నే లెగ్గగానే అడ్డు ఏమైతే సామాన్లు ఉన్నాయో ఏవైతే అక్కర్లేవో అవైతే తీపిచ్చేసాను అనమాట. ఒక్కొక్కటిగా ఇంట్లో చేంజెస్ తీసుకొస్తున్నాను కదా, సో దానికోసమే. అండ్ నైట్ సోక్ చేసిన బాదం, అంజీరా అవి ఉన్నాయి కదా, అవి ప్రిన్స్ అమ్మకి అలా డైరెక్ట్ ఇచ్చాను. ఇది ఫస్ట్ డే అనమాట. ఇది వ్లాగ్ మిస్ చేసి నేను సండే వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. సో ఇంకా అవి తినమంటే డైరెక్ట్ మా వారు తినట్లే, ప్రిన్స్ అమ్మ తినట్లే, సరే జ్యూస్ చేసిస్తాను నేను మధ్యాహ్నం అని చెప్పేసి ఇంకా అవైతే అలా పక్కన పెట్టేశాను. ఇంకా ఛాయ్ అయితే పెట్టాను. పల్లీలు నైటే వేయించి పెట్టుకున్నాను కదా, మీరు నా ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ చూస్తుంటే మీకు అర్థమై ఉండేది. సో అది ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంది, ఒకసారి అయితే చూడండి. సో దాంట్లో కిచెన్లో కూడా చాలా మార్పులు తీసుకొస్తున్నాను, ఇంకా ముందు ముందు వ్లాగ్స్లో కూడా మీరు చూస్తూ ఉంటారు. జ్యూస్ కోసం అయితే బ్లెండర్లో ఇవైతే వేసాను అనమాట. సోక్ చేసిన వాటర్ కూడా ఇందులోనే వేసాను. ఆ సోక్ చేసిన వాటర్ తాగడం వల్ల ఏంటంటే ఒంట్లో నీరసం అనేది తగ్గుతుంది. దీంట్లో హనీ మిక్స్ చేసుకొని తాగినా కూడా మనకి ఒంట్లో ఉన్న బలహీనత అయితే తగ్గుతుందంట. సో ఇది మన సబ్స్క్రైబర్స్ చెప్పిందే ఇది నాకు. సో ఇంతకుముందు కూడా నేను చాలా విన్నాను. అండ్ నాకు ఎవరైతే డైట్ ప్లాన్ చెప్తా ఉంటారో వాళ్ళు కూడా చెప్పుండే అనమాట. ప్రజెంట్ అయితే ఏం తీసుకోవట్లేదు, అప్పుడు చెప్పింది గుర్తొచ్చింది అనమాట, అంతే. సో ఇంకా వాటర్తో అలాగే వేసాను. ఇందులో కాచి చల్లార్చిన పాలు వేస్తే మంచిదన్నమాట. సో పచ్చి పాలు కూడా వేస్తారు కొంతమంది ఐస్ లాగా చేసేసి, నాకెందుకో అలా ఇష్టం ఉండదు, కాచి చల్లార్చినవి వేసేస్తాను. జ్యూస్ ప్రిపేర్ చేసిన తర్వాత ఒకవేళ చల్లగా కావాలి అని అంటే అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను, లేదంటే పాలన్న కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి చేసేస్తాను అనమాట. సో నేను చేసే ప్రాసెస్ అయితే మీకు చెప్పాను. ఇంకా పెసరట్టుకి అయితే నానబెట్టాను నేను. ఆ పెసరట్టుది పొద్దున్నే మిక్సీ పడుతున్నాను అనమాట. ఇది ఒక పావు గంట 20 నిమిషాలు అలా ఫార్మేట్ అవుతే చాలు అనమాట. చాలు. హెడ్ బాత్ చేస్తున్నాను, హెయిర్ అయితే అసలు ఆరలేదనమాట, చికాకు చికాకు ఉంది. ఈ సమ్మర్లో ఎంత పొద్దునైనా కూడా ఫుల్ ఉబ్బ తీస్తుంది అనమాట. మా సైడ్ అయితే ఇంకెండలు బీభత్సంగా ఉన్నాయి, చాలా జాగ్రత్త అండి. నేను ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాను. మా నాన్నకి అంత హెల్తీగా ఉండే మా నాన్నకి ఎండ దెబ్బ తగిలిందంటే నాకు చాలా భయం వేసింది అనమాట. ఎంత జాగ్రత్తగా ఉండాలో అనిపిస్తుంది. సో మా బాబుకి అయితే ఇప్పుడు పర్వాలేదండి, బాగుంది. మా నాన్న కోసిన వరి వడ్లు కూడా మార్కెట్కి వేయడం రావడం కూడా అన్నీ జరిగిపోయాయి అనమాట. ఆల్రెడీ వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. కొంతమంది అడుగుతూ ఉన్నారు నాన్న హెల్త్ ఎలా ఉంది అని చెప్పి. నాన్న హెల్త్ అయితే సెట్ అయిపోయింది, బాగుందండి. ఇంకా కొంచెం హెల్తీ ఫుడ్ అది తీసుకోవాలని చెప్పేసి అయితే డాక్టర్ అన్నారు. నేను మా నాన్నకి చెప్పాను ఏమేమి తినాలి ఏంటనేది. సమ్మర్లో మా సైడు జొన్న గట్క చేస్తారు, గట్క అంటాం, మీరు సంగటి అంటారు కదా, మా సైడ్ గట్క అంటాం అనమాట. సో అది గట్టిగా చేస్తారు, దాన్ని మజ్జిగలో కలుపుకొని పలచగా చేసుకొని తాగుతారు అండ్ గట్టిగా అలా తింటారనమాట. మా అమ్మకి అదే చెప్పాను, జొన్న గట్క చేసి పెట్టమ్మా. ఇప్పుడు కొంచెం పాలు కూడా మా ఇంట్లో ఇలా గేదెలు ఉన్నాయి కదా, సో పాలు కూడా మంచిగానే ఉంటాయి. పెరుగు ఎక్కువగా తోడుపెట్టేసి మజ్జిగ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వమని మా అమ్మకైతే చెప్పాను అనమాట. ఇంకొక పక్క చట్నీ చేస్తూ, జ్యూస్కి పాలు వేడి చేస్తూ అండ్ పెసరట్టుకి పిండి కలుపుతూ, దాంట్లో కావాల్సిన ఉప్పు అవి కలుపుతూ, ఇంకా చిల్లర చిల్లర కొంచెం కౌంటర్ టాప్ అంతా క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది.
నేను పనులు చేసేటప్పుడు ఒకటికి నాలుగు సర్దుతానే ఉంటాను, సర్దుతాను, తీస్తాను, మళ్ళీ సర్దుకుంటూ ఉంటాను. ఇంకా అలాగే అయిపోతుంది. ఎప్పుడైతే పని అంతా కంప్లీట్ అయిపోద్దో సర్దుకొని ఒక పక్కకు పెట్టేసుకుంటాను. చేస్తున్నంతసేపు అన్నీ అడ్డుగానే ఉంటాయి, తీస్తానే ఉంటాను, మళ్ళీ ఆయన అడ్డు అన్నీ అడ్డు అయిపోతూ ఉంటాయి అన్నమాట నాకు. సో ఇంకొంచెం కౌంటర్ టాప్కి ఆ షెల్ఫ్స్ ఉన్నాయి కదండి కిందికి, అలాంటివి లేకుండా ప్లెయిన్గా ఉంటేనే చాలా స్పేషియస్గా ఉంటుంది. నేను అదే ఇక్కడ ఏదైతే ఫేస్ చేస్తున్నానో నేను కట్టుకోబోయే ఇంట్లో అలాంటివి ఉండకూడదని చెప్పేసి ప్లాన్డ్గా నేను ఆ కౌంటర్ టాప్ అంతా ఎంటీగానే పెడుతున్నాను. సో ఆల్రెడీ మేస్త్రి చెప్పారనమాట, ఇక్కడ షెల్ఫ్ లాగా ఏమైనా పెట్టమంటారా, ఇక్కడ ఆఫ్ ఇక్కడ ఆఫ్ పెట్టమంటారా అంటే వద్దు వద్దు, మొత్తం చుట్టూ ఖాళీగానే ఉండాలి, అలాగే ఉంచండి అని చెప్పేసి నేనైతే ఇక్కడ ఇప్పుడు మనకి కొన్ని కొన్ని తెలుస్తాయి కదండి మన ఇంట్లో ఉండేటప్పుడు మనం ఫేస్ చేసే ప్రాబ్లమ్స్. సో నెక్స్ట్ ఇంటికి వెళ్ళేటప్పుడు, అద్దెంటికి వెళ్ళేటప్పుడైనా అలాంటి ప్రాబ్లమ్స్ ఉండకుండా చూసుకుంటాం కదా. సో అలాగే నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ నా సొంత ఇంటికి ఉండకుండా అయితే చూసుకుంటున్నాను. ఎక్కడికక్కడికి కావాల్సిన వాటర్ పాయింట్స్ కానివ్వండి, ఎలక్ట్రీషియన్కి సంబంధించిన పాయింట్స్ కానివ్వండి, అన్నీ క్లియర్గా పెట్టించుకుంటూ ఉన్నాను. సో మనం ఎప్పుడు ఆడవాళ్ళైతే థింక్ చేసేది అదే అనమాట. సో అదే నేను ఆలోచించి అయ్యే చేయించుకుంటున్నాను అనమాట మెయిన్గా. సో ఇక్కడ చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. పెసరట్టుకైతే పల్లీ చట్నీ చేస్తున్నాను. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ కూడా బాగుంటుంది. కొబ్బరి ఇప్పుడు వద్దులే అని చెప్పేసి ఇంకా పల్లీ చట్నీ వరకు చేస్తున్నాను. కొబ్బరి ఏంటంటే కొంచెం నాకు డైజెషన్ ప్రాబ్లమ్ ఉంది అని చెప్పాను కదా, గ్యాస్ది కానీ డైజెషన్ది కానీ, అందుకే కొబ్బరి చట్నీ అయితే అవాయిడ్ చేశాను అనమాట. జుట్టు ఆరకపోతే ఆరకపోయింది, చిరాకేస్తుందని చెప్పి పైకి అయితే పెట్టేశాను అనమాట జుట్టుని. ఇంకా ఇవన్నీ వేపుతున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత మిక్సీ పడితే సరిపోతుంది. వ్లాగ్ చూస్తున్నంతసేపు మీకు ఏమైనా చేంజెస్ ఇవి చేస్తే బాగుండు కదా అక్క అని చెప్పేసి అనిపించినా కూడా ఖచ్చితంగా నాతో అయితే షేర్ చేసుకోండి. మొన్న తెచ్చాను కదండి వెజిటేబుల్స్, అప్పుడు కరివేపాకు కూడా ఎక్కువగానే తీసుకున్నాను. దాన్ని ఒక మంచి ప్లాస్టిక్ బాక్స్లో వేసేసి పైన తేమ అదంతా పీల్చుకోవడానికి ఒక టిష్యూ పేపర్ అయితే వేసాను. ఇలా చేసామనంటే ఒక 1 వీక్ దాకా ఉంటుంది అనమాట కరివేపాకు. 1 వీక్ 10 డేస్ దాకా బాగుంటుంది. 1-2 మధ్యలో బ్లాక్ ఆకులు వస్తూ ఉంటాయి. ఇంకా ఇవి 4-5 డేస్ తర్వాత నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. అప్పుడు కావాలంటే మొత్తం తీసేసుకోవచ్చు, లేదంటే మొత్తం క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవచ్చు. నాకు అన్ని రోజులు ఏమి ఉండదులేండి, ఒక 4 డేస్ 5 డేస్ అలా వాడతాను. అన్నిట్లోకి తాలింపులోకి కరివేపాకు ఉంది రెడీగా అంటే ఖచ్చితంగా యూజ్ చేస్తాను అనమాట. ఇంకా మా వారికి నేను ఒక్కసారి టేస్ట్ చేయించాను అంటే ఇంకా అది పదే పదే తినాలనిపించిద్ది అనమాట. పలావ్ అయితే మళ్ళీ అడిగారు నన్ను. సో ఈరోజు అంటే ఈరోజు 24th ప్రిన్సమ్మ బర్త్డే రోజు అనమాట, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది. సో ఇవాళ చెయ్యి అని చెప్పేసి అని అడిగారు. చూడాలి, చూసి చేస్తే చేస్తాను, లేకపోతే ప్రిన్సమ్మకేమో బయటికి వెళ్ళి తినాలి అని చెప్పేసి ఉందన్నమాట. మా దగ్గర E3లో కృష్ణా నది ఒడ్డునే టేబుల్స్ అవి వేసి కూర్చోబెడతారనమాట. సో తను అడిగిందనమాట, చూడాలి, చూసి తీసుకెళ్తే తీసుకెళ్ళాలి, లేకపోతే ఇంట్లో అన్నీ ప్రిపేర్ చేయాలి. తను నోరారా అడిగింది, ఆలోచిస్తున్నాం మేము. అంటే డబ్బులు లేక డబ్బుల గురించి అని కాదు, ఎందుకు ఇప్పుడు బయటికి ఎండ అసలు బాగలేదు, వెళ్తే ఈవినింగ్ ఆ టైంలో వెళ్దాం బాగుంటుంది, కానీ ఆ వ్యూ చూపించడానికి మీకు మరీ నైట్ అయిపోతే బాగోదు, కనపడదు అని చెప్పేసి ఆలోచిస్తున్నాం అనమాట. చూడాలి, చూసి మంచిగా ప్లాన్ అయితే చేయాలి. అంతే అండి, దీన్ని తప్పుగా అయితే తీసుకురామాకండి. ఇంకా చట్నీ కూడా అదే పచ్చిమిరపకాయలన్నీ వేపేసాను కదా, అవన్నీ మిక్సీ పడుతున్నాను అనమాట. ఇంకా తవా కూడా వేడి చేశాను, తోమేశాను, పొయ్యి మీద పెట్టేసాను, అది వేడవుతూ ఉంది. అది ఎంత వేడవుతే అంత బాగా వస్తాయి అన్నమాట అట్లు. సో చాలామందికి నా పెనం అంటే చాలా ఇష్టం. నేను పెనం యూజ్ చేసి ప్రతిసారి చెప్పే మాట ఇదే అనమాట. సో ఇలాంటివి మనకి ఇండస్ వ్యాలీలో కూడా దొరుకుతూ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి. అండ్ అక్కడ నా కూపన్ కోడ్ అనుష12 యూజ్ చేశారనుకోండి, మీకు 12% డిస్కౌంట్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. నాకు క్యాస్ట్ ఐరన్లో తీసుకున్నాను, అందులో ఇలాంటి ప్యాన్ అయితే తీసుకోలేదు, నాన్ స్టిక్ అనమాట ఇది. మీకు అందులో క్యాస్ట్ ఐరన్లో కూడా దొరికింది ఈ షేప్లో ఉన్న ప్యాను. కావాల్సిన వాళ్ళైతే ఒకసారి చూసి చెక్అవుట్ చేసుకోండి. లింక్స్ అయితే నేను ఒకసారి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి. మొన్న తీసుకున్న ఇడ్లీ పాత్ర కూడా అక్కడి నుంచి తీసుకుంది. నేను వీటి గురించి వీడియోస్ చేయాలండి, కానీ అవ్వట్లేదు నాకు. ముందు ముందు వీడియోస్లో చేసి మీకు ఆ ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది క్లియర్గా చూపిస్తాను. పెసరట్లు మాత్రం చాలా చాలా బాగా వచ్చాయి, చాలా బాగా చాలా ఇష్టంగా తిన్నామన్నమాట. ఇక్కడ మ్యాగీ తీస్తున్నారు, కొంచెం కూరగాయలు కోసే టైం వరకు వచ్చేసింది ఇంకా నాకు ఎర్రి, ఆయన హెల్ప్ చేయొద్దని చెప్పేసి. ఇంకా అంతే, మా కదిరికైతే ప్లెయిన్ పెసరట్లు ఇష్టము. మేమైతే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము అండ్ జీలకర్ర కూడా కలిపేసుకొని తింటాము. నేను బావగారు మ్యాగీ అయితే అలాగే తిన్నాము. కదీరు ప్రిన్స్ అమ్మ ప్లెయిన్గా తిన్నారనమాట. సో ఇంకా అవి వాళ్ళకి వేసేసాము, ఇంకా మేము తినలేదు. కూరకైతే స్టార్ట్ చేశాను. ములక్కాయ బంగాళదుంప కర్రీ చేద్దామని చెప్పేసి ములక్కాయలు అయితే తీస్తున్నాను. మా అత్తయ్య తీసుకొచ్చి ఇచ్చారండి ఈ ములక్కాయలు, 4 తీసుకొచ్చారు. 2 సరిపోతాయేమో అనుకున్నాను కానీ సరిపోయేలాగా లేవు, కొంచెం తక్కువ అనిపించాయి అనమాట. అందుకే మిగిలిన 2 కూడా తీసుకురమ్మని నాగికి చెప్పాను. నేనైతే మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఉల్లిపాయలు ఆల్రెడీ కోసేసుకున్నాను, వీడియో తీయలేదు నేను అది. సో ఇక్కడ చిన్న అలక అనమాట మా వారి మీద. సో అందుకనే ఇంకా ఎంత ఏ పనిలో ఉన్నా కూడా కూరగాయల పని ఎప్పుడైనా ఆయనకి అప్పచెప్పేదాన్ని. ఇప్పుడు కావాల్చుకొని ఇవ్వట్లేదు. చాలామంది కూడా మా ఆయనకే సపోర్ట్ చేస్తారు, ఎందుకో మరి అంత కుళ్ళు నా మీద మీకు, జోక్గా అంటున్నానులేండి. మా ఆయనకి ఎక్కువ సపోర్ట్ చేస్తారులేండి అయినా కూడా. ఇంకా నేనైతే ఆయనతో వాదిస్తూ ఆయనతో అంటూ నా పని నేను చేసుకుంటున్నాను. ఏంటి నాలా కోయడానికి ట్రై చేస్తున్నావా అదా ఇదా అని చెప్పేసి ఆయన జోకులు వేస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఈ వీడియో అంతా టైం స్లాప్లో పెట్టేసి గబగబా చేసుకుంటాను పని. ఎక్కువసేపు నేను కింద అలా కూర్చొని పని చేయలేను, కాళ్ళు ఊరికే తిమ్మిర్లు వస్తూ ఉంటాయి.
ఇంకా లేసానమాట. లక్కీగాడు బో ఏడుస్తున్నాడు, పీకుతా ఉన్నాడు నన్ను, సరిగా కూర్చొనివ్వట్లే, కట్ చేయనివ్వట్లేదు ఆకలికి. సరే అని వాడిని తీసుకొని వెళ్ళి పాలు పట్టేసి ఇంకా తీసుకొని వచ్చి ఇటు పక్క కూర్చొని బంగాళదుంపలు అయితే కట్ చేస్తున్నాను. అది సరిగ్గా వీడియో అయితే పడలేదనమాట. కూరగాయలు కట్ చేసుకోవడం కంప్లీట్ అవగానే ఇంకా అట్లా వేస్తున్నాను మా ఇద్దరికి, నాకు మా ఆయనకి. బావగారు రావడానికి ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. మా ఆయనకి ఉల్లిపాయలు చెప్పాను కదా, జీలకర్ర అవన్నీ వేసి అయితే చక్కగా వేసిస్తున్నాను దోశలు. పక్క పాలు కూడా పెట్టేశాను, గుడ్లు పెట్టేశాను, సారీ గుడ్లు పెట్టాను. అవి గుడ్లు కూడా ఉడుకుతున్నాయి. గుడ్డు బంగాళదుంప ములక్కాయ కర్రీ ఎంత బాగా వచ్చిందంటే కర్రీ సూపర్ టేస్టీగా వచ్చింది. మా అత్తయ్య కూడా పంపించాను. మా అత్తయ్య కూడా నెక్స్ట్ డేకి వచ్చేసి అబ్బబ్బబ్బా ఏ వండావమ్మాయి కూర భలే ఉంది, మంచిగా వచ్చింది టేస్ట్ అని చెప్పేసి మంచి కాంప్లిమెంట్ ఇచ్చింది అనమాట. భలే హ్యాపీగా అనిపించింది. సో మా అత్తయ్య కూడా బాగుందన్నారనమాట. ఆ కర్రీ ఎలా చేశాను ఏంటనేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇంకా అట్లా ఎలా ఉన్నాయి, ఎలా వచ్చాయని చెప్పేసి అడిగితే బాగున్నాయి. మొన్న అంతకుముందు వేసిన పెసరట్లు ఎలా అంటే పెసరపప్పుతో వేసాను నేను. సో దానికన్నా ఇవి పెసలు గుళ్ళు వేసాను అనమాట. ఇవి టేస్టీగా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాను నాగి. నిజంగానే పెసర గుళ్ళతో వేసినవి చాలా టేస్టీగా ఉంటాయి. పొట్టుతో వేస్తాం కదా బాగుంటాయి. అలాగే మినప గుళ్ళతో పొట్టు గుళ్ళతో వేసినా కూడా అట్లు కానీ ఇడ్లీ కానీ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా మా వారికి వేసిన తర్వాత నాకు మా బావగారికి మా ఆయన వేసారనమాట. ఫస్ట్ ప్లేన్ అట్లు వేసి ఇచ్చారు, అంటే ఉట్టి అల్లం అవి వేసినవే ఇచ్చారు. తర్వాత గుడ్డట్టు వేసారు. పెసరట్లో గుడ్డట్టు నేను ఫస్ట్ టైం తిన్నాను, మా ఆయన బాగుంటుందిలే అని చెప్పేసి ఇచ్చారనమాట. ఇక్కడ ఏంటంటే డిస్కషను, పెసరట్లు ఎలా ఉన్నాయి బావగారు బాగున్నాయి అంటే మా తమ్ముడు వేస్తున్నారుగా అదిరిపోయాయి అంటున్నారు. అదేంటి బావగారు మొత్తం కష్టం నాది, ఉట్టి ప్యాన్ మీద వేసి ఇచ్చినందుకు ఆయిందా అంటే అదంతా ఉండదు, మంట ఎంతలో పెట్టాలి, ఎంత పిండి వేయాలి, ఎలా వేయాలి, అదంతా ఎవరైతే చేస్తారో వాళ్ళల్లో ఉంటుంది టాలెంట్. అందుకే మా తమ్ముడు వేస్తున్నాడుగా చాలా బాగున్నాయి అని చెప్పేసి మా బావగారు వాదిస్తున్నారు. సో సరేలేండి, ఎవరోళ్ళు వాళ్ళని వెనకేసుకొచ్చుకుంటారు కదా. ఆ పిండి పట్టింది, చట్నీ అంత టేస్టీగా చేసింది అని అదంతా ఏం లేదంటే మొత్తం వాళ్ళ తమ్ముడికే క్రెడిట్ ఇచ్చేసారనమాట. ఇంకా ఇందులో గుడ్డు కోసం మసాలా కారము, ఉల్లిపాయ అవన్నీ వేసి చక్కగా కలిపేసి గుడ్డట్టు అయితే వేసి ఇచ్చారు. నాకు ఒకటి, బావగారికి ఒకటి. చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం తిన్నా. మినపట్లు గుడ్డట్టు కామన్గా తింటారు కానీ పెసరట్లు నేను వినలేదు, చూడలేదు. మా ఆయన చేసి ఇవ్వడమే ఫస్ట్ టైం అనమాట. నాకైతే బాగా అనిపించింది. సో ఎవరైనా ట్రై చేశారా ఇది, మీరు తిన్నారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మొత్తానికైతే వాళ్ళ అన్నయ్య వాళ్ళ తమ్ముడిని బాగా సపోర్ట్ చేసుకున్నారనమాట. ఎంతైనా వాళ్ళు వాళ్ళు ఒకటి కదా, మనం వేరనమాట. అది అనిపించింది. ఆ మాట అన్నాను, సరదాగా నవ్వుకున్నారనమాట మా బావగారు. టిఫిన్ చేశారు. టిఫిన్ చేశాక చాలా గ్యాప్తో భోజనం చేశారనమాట. వెంటనే తిన్నా అని చెప్పేసి అని అన్నారనమాట. మేమైతే టిఫిన్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కాస్త రెస్ట్ తీసుకున్నాము. లక్కీ గడికి పాలు పడుతూ నేనైతే అరగంట గంట అలా పడుకున్నాను. తర్వాత లేచి వంట చేశాను అనమాట.
ఇంకోటి, మొన్న వీడియోలో నేను అడిగాను కదా, ఏ బ్రేక్ఫాస్ట్ చేయమంటారు, ఏ వంట చేయమంటారు, ఏ డిన్నర్కి ఏం చేయమంటారు అని చెప్పేసి అడిగినప్పుడు మన సబ్స్క్రైబర్సే పెట్టిన కామెంట్లు అనమాట. కొంతమంది పెసరట్టు, కొంతమంది మినపట్టు, కొంతమంది గారెలు అడిగారు. సో పెసరట్టుకి కొంచెం ఎక్కువగా వచ్చాయి లైక్స్, అందుకనే పెసరట్టు నాకు ఇష్టమనే టమాటా గుడ్డు అని చెప్పారు. కానీ ఇంకా వద్దులే టమాటా గుడ్డు ఎప్పుడు చూపించిందే కదా అని చెప్పేసి ములక్కాయ బంగాళదుంప గుడ్డు కూర అయితే చేశాను అనమాట.
ఇంకా కాస్త రెస్ట్ తీసుకొని కొంచెం గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ప్రిన్సీ కోసము అండ్ మా వారి కోసం నా కోసము డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే చేశాను. ఏంటి అంత కొంచెంలో ఇంతమంది అనుకుంటారేమో, కొంచెం కొంచెం హాఫ్ హాఫ్ గ్లాస్ అయితే తాగేమన్నమాట. నేను అసలు జ్యూస్ కానీ అవి నానబెట్టలేదు, డైరెక్ట్గా తినొచ్చు తలా రెండు అని చెప్పేసి 4 4 బాదము, 2 అంజీరాలు, కొన్ని కిస్మిస్లు అలా అందరికీ నానబెట్టాను, ఆక్రూట్ కూడా. సో కానీ వాళ్ళు అలా తినలేకపోయేసరికి ఇంకా వాటిని జ్యూస్ చేశాను అనమాట. జ్యూస్ అయితే తలా కొంచెం అయితే తాగేసాము. ఇంకా రేపటి నుంచి జ్యూస్కి కాబట్టి ఇంకా గుమ్మడి పప్పులు, పుచ్చపప్పు ఇవి కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసి కొంచెం ఎక్కువగా నానబెట్టాలి. సో అదైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో జ్యూస్ చేయడానికి ఉంటుంది. సో తను తాగి చాలా బాగుందని అంటే అమ్మ కెమెరా ముందు చెప్తాలి అని చెప్పేసి ఇంకా కెమెరా అయితే ఆన్ చేశాను. చాలా బాగా నచ్చింది. దాంట్లో కొంచెం బూస్ట్ వేస్తానంటే వద్దంటే వద్దన్నమాట. మా ఆయనకేమో బూస్ట్ వేస్తే ఇష్టము, ప్రిన్స్ అమ్మేమో బూస్ట్ వద్దంది. ఇంకా అదే మంచిదిలే నాకు కూడా అని చెప్పేసి బూస్ట్ అయితే తనకు వేయలేదు, మా వారికి అయితే బూస్ట్ వేసి ఇచ్చాను. ఇంకా ఆయన అయితే కొంచెం చల్లగా కావాలి నాకు, ఇలా వద్దు అని చెప్పేసి అని అన్నారనమాట. సరే కొంచెం తాగివ్వు తర్వాత ఫ్రిడ్జ్లో పెడతానని చెప్పేసి కొంచెం ఉంచేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. టు బీ ఫ్రాంక్ నాకే అసలు సరిగ్గా రాలేదనమాట, వాళ్ళకే మంచిగా సరిపోయింది. ఈసారి నుంచి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసి అందరం తాగేలాగైతే ప్లాన్ చేయాలన్నమాట. ఇంకా కొంచెం ఉంది ఆ బ్లెండర్లో, అది కూడా ఎందుకులే అని చెప్పేసి ఆ గ్లాస్లోకి ఆయన తాగాక కొంచెం వెల్తీ అయింది కదా, దాంట్లో అయితే నింపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అవైతే ఎప్పటికప్పుడు కడగడం బెటర్ అనమాట. ఈ జార్స్ అలాగే ఉంచామనుకో జిడ్డు పట్టేస్తాయి, గ్లాస్ అనేది ట్రాన్స్పరెంట్గా కనపడదనమాట, గ్లాస్ అనేది డిమ్ అయిపోయిద్ది. అందుకే అప్పటికప్పుడే అదైతే కడిగేసి పక్కన పెట్టేశాను. ఇంకా చట్నీ అయితే కొద్ది కొద్దిగా ఉంది, అట్టుపిండి కొద్దిగా ఉంది, అవన్నీ వేరే గిన్నెల్లోకి మార్చేసి అంట్లన్నీ బయట వేసేసాను, తర్వాత తోమొచ్చు అని చెప్పేసి. ఇంకా గుడ్లు అయితే ఉడకబెట్టేసాను కాబట్టి పొట్టు తీస్తున్నాను, కూర పొయ్యి మీద వేస్తున్నాను. అన్నం రైస్ కుక్కర్లో పెట్టేశానండి, అగారోది రైస్ కుక్కర్ ఉంది అందులో పెట్టేశాను. ఇంకా బావగారికి, నాకు, కదీర్కి, మా వారికి అనమాట, ప్రిన్స్ అమ్మకి. సో మా వారికి అయితే వంట కంప్లీట్ అయిపోతుంది. బంగాళదుంప ములక్కాయ చాలా ఈజీ, గుడ్డు వేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది గుడ్లని ఆయిల్ పసుపు వేసేసి ఫస్టే వేపుకుంటారు, నేను అలా వేపట్లేదు, మా వారికి కొంచెం నచ్చదు అనమాట అది. సో అందుకే అలా వేపలేదు. నూనె వేడైన తర్వాత తాలింపులు వేసాను, తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. ఈ రెసిపీది కూడా నేను చిన్న షార్ట్ అయితే తీసాను, ముందు ముందు ఇలాంటి షార్ట్స్ కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కొంతమందికి మినీ వ్లాగ్సే చూడడం ఇంట్రెస్ట్, ఫుల్ లెంత్ వ్లాగ్స్ చూడట్లేదు. సో మనకి ఫుల్ లెంత్ వీడియోస్ వెళ్ళాయి అంటే షార్ట్ వీడియోస్ పడిపోతాయి, షార్ట్స్ వెళ్ళాయి అంటే ఫుల్ లెంత్ వీడియోస్ పడిపోతాయి అన్నమాట. సో ఎవరిది అల్గారిథం ఎలా సెట్ అయ్యి ఉంటే అలా సెట్ అవుతుంది. నాది ఎప్పుడు ఫుల్ లెంత్ వీడియోసే, సబ్స్క్రైబర్స్ తక్కువగా ఉంటున్నారు, తక్కువగా వస్తున్నారు అన్న ఉద్దేశంతో ఈ మధ్య షార్ట్స్ స్టార్ట్ చేశాను అనమాట.
చూడాలి ముందు ముందు వాటిని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి ఏంటనేది ప్లాన్ చేస్తున్నాను. సో ఇక్కడైతే గుడ్లు పొట్టు తీయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా కూర అయితే పొయ్యి మీద వేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గాలి. నిన్న పెట్టిన వీడియోకి నజ్మా అని కామెంట్స్ పెట్టారు, ఎవరైనా అబ్జర్వ్ చేశారా? దాంట్లో కాజా అనే అతను రిప్లై ఇచ్చారనమాట. వాళ్ళ అడ్రస్ అడగగానే అడ్రస్ చెప్పారు, నిన్న సబ్స్క్రైబర్ వచ్చారు అన్న వీడియోకి. సో వెంటనే తను ఇవాళ బయలుదేరి నందిగామ నుంచి మా ఇంటికి వచ్చిందండి ప్రిన్సీ బర్త్డే రోజు. సో అందుకని ఇప్పుడు గ్యాప్ అనమాట వాయిస్ ఓవర్లో. సో తను ఇప్పుడే వచ్చింది, అందుకే వీడియో కూడా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. తనతో కాసేపు ఉండి టైం స్పెండ్ చేసి మాట్లాడి తనకు కొంచెం మంచినీళ్ళు అలా ఇచ్చిన తర్వాత నేను ఆ ఇల్లు చూపిస్తున్నాను న్యాగి అక్కడికి తీసుకెళ్లారనమాట. నేను కొంచెం ఉందమ్మ వాయిస్ చెప్పేసి అప్లోడ్ పెట్టేసి వస్తానని చెప్పేసి ఇంకా నేను వచ్చి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. తను నాకు మెయిన్గా చెప్పింది ఏంటంటే, అక్క అసలు బ్యాడ్ కామెంట్స్ గురించి టైం వేస్ట్ చేసుకోమాకు, వాటి గురించి డిస్కషన్స్ పెట్టమాకని. నాకు ఈ 2-3 డేస్గా వస్తున్న కంటిన్యూస్గా వస్తున్న కామెంట్స్ అవే అనమాట. అస్సలు అవాయిడ్ చేయండి, అసలు వాటి గురించి మాట్లాడొద్దు అని చెప్పేసి. సో నేను కూడా గట్టిగా డిసైడ్ అయిపోయాను, వద్దు మనకి ఇంకా టాపిక్స్ అయితే ఏం వద్దు, దాని గురించి ఏమి ప్రొలాంగ్ చేయొద్దు, వాటి గురించి డిస్కషన్ చేయొద్దు అని చెప్పేసి నేను కూడా అనుకున్నాను అనమాట. సో చాలామంది కూడా నాకు ఇన్స్టాలో మెసేజ్ చేశారు, వాట్సాప్లో మెసేజ్ చేశారు. తను కూడా వాట్సాప్ నెంబర్ తీసుకుందనమాట. అందరికీ పబ్లిక్గా ఇవ్వలేను కదా, అందుకే ఇవ్వట్లేదనమాట. ఇన్స్టాలో నాకు మెసేజ్ చేయండి, మనకి ఇన్స్టాలో కాల్ మాట్లాడుకునే ఆప్షన్ ఉంది, మెసేజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉందన్నమాట. నేను యాక్సెప్ట్ చేస్తాను, యాక్సెప్ట్ చేసిన తర్వాత మీరు నాకు మెసేజ్ చేయడానికి ఉంటుందన్నమాట. ఎవరికన్నా ఇన్స్టాగ్రామ్ తెలియకపోతే ఇదిగోండి ఇప్పుడు నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. సో ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే డెఫినెట్లీ రిప్లై ఇస్తానండి. మీ పర్సనల్గా మీరు వచ్చి నన్ను రూపాయి అడిగినా నేను ఇవ్వలేను, ప్లీజ్ ఇది ఒక్కటే నా రిక్వెస్ట్ అనమాట. నేను ఇచ్చే సిచ్యువేషన్లో లేను. ఆ మెసేజ్లో నాకు ఎక్కువ అయిపోతున్నాయి, అక్క మీ బట్టలు ఉంటే ఇవ్వండి, జ్యువెలరీ ఉంటే ఇవ్వండి, ఆ డబ్బులు ఉంటే ఇవ్వండి. ఇవి నేను చాలా ఫేస్ చేస్తున్నానండి. ఇప్పటిదాకా నేను మీతో చెప్పలేదు, ఇప్పుడు నేను ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తున్నాను, మెసేజ్ చేయండి, యాక్సెప్ట్ చేస్తాను అని చెప్తున్నాను కాబట్టి ఇలాంటివి ఉంటే మాత్రం ప్లీజ్ నేను ఇచ్చే సిచ్యువేషన్లో లేను ఇప్పుడు. అవి తప్ప ఇంకేమైనా మాట్లాడాలన్నా, యూట్యూబ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే పర్సనల్గా నాతో మాట్లాడాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మాట్లాడండి, నేను మాట్లాడతాను. నేనైతే నిర్మోహమాటంగా చెప్తున్నాను, నేను రూపాయి ఇచ్చే సిచ్యువేషన్లో కానీ నా దగ్గర ఎక్కువ బట్టలు ఎక్కువ చీరలు అలాంటివి కూడా ఏమీ లేవండి. సో అది ఈ ఒక్క మాట చెప్పాలనుకున్నా చెప్పాను. దీని ద్వారా ఎవరైనా బాధపడుంటే మాత్రం సారీ అండి. అంటే 1-2 కాదు, నాకు రోజుకు వచ్చేసి ఒక 50 దాకా ఇలాంటి మెసేజ్లు వస్తున్నాయండి. అక్క 2000 ఉంటే 1000 ఉంటే నాకు కామెంట్స్లో కూడా అయ్యాయి. ఇప్పుడు నాకు యూట్యూబ్లో ఎక్కువ కామెంట్స్ రావట్లేదు, వాటికి సంబంధించి ఇన్స్టాగ్రామ్లో వస్తూ ఉన్నాయి. ఒక 1000 ఇవ్వు, 2000 ఇవ్వక, నీ పాత చీరలు ఇవ్వక, నీ ఫీడింగ్ కుర్తీస్ ఇవ్వక, ఇలా చాలా వస్తున్నాయి అన్నమాట. నేను ఇవ్వలేను, ఇచ్చే టైంలో ఉంటే నేను ముందుగానే మీకు ఇన్ఫామ్ చేసి మీ దగ్గర అడ్రస్లు తీసుకొని నేనైతే మీకు కొరియర్ చేస్తాను. ప్రజెంట్ అయితే నేను ఇవ్వలేనమ్మా. సో అది అంతే. ఇంకా ఈ కోడిగుడ్డు ములక్కాయ కర్రీ విషయానికి వస్తే, బంగాళదుంప ములక్కాయ కర్రీ విషయానికి వస్తే తాలింపులు అవన్నీ వేసాం కదా, ఈ తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి కాస్త మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు, అవి కాస్త మగ్గిన తర్వాత ఫస్ట్ ములక్కాయలు వేసుకోవాలి, దాంట్లో ఉప్పు పసుపు వేసుకోవాలి. అవి మగ్గిన తర్వాత అప్పుడు బంగాళదుంపలు వేసుకోవాలి.
బంగాళదుంపలు కట్ చేసుకున్నప్పుడు కొంచెం ఉప్పులో వేసుకోండి, కొంచెం నల్లబడకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. సో అవి కూడా వేగిన తర్వాత కారం, మసాలా అంటే ధనియా పౌడర్ అవి ఉంటాయి కదా, అవి వేసుకొని కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బంగాళదుంప మగ్గిన తర్వాత వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా చేశానండి కూర. ఇంకా మా ఆయన వడ్డిస్తూ ఉంటే లక్కీ గాడు చాలు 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 అని చెప్తున్నాడు అనమాట. వాళ్ళకి క్యూట్గా అనిపించింది. ఇంకా భోజనం చేస్తున్నాము. మా తమ్ముడు కూడా వచ్చాడు. మా తమ్ముడు, నేను, ఖదీర్, మా ఆయన అయితే తిన్నాము. బావగారు కొంచెం తర్వాత తింటా అని చెప్పేసి అన్నారనమాట. ఆయన కొంచెం హెవీగా ఉందంట, తర్వాత తింటాను అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా మా వరకైతే మేము భోజనం చేస్తున్నాం అనమాట. మా లక్కీ గాడు అయితే ఫుల్ యాక్టివ్ అయిపోయాడు. ఏం డ్యాన్సులు, ఏం పాటలు, వాడు అసలు చాలా ఎంజాయ్ చేస్తున్నాం వాడి మాటలతోని, వచ్చిరాని మాటలతోని కంటిన్యూస్గా ఏదో మాట్లాడాలని లబ్ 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 మాట్లాడుతూనే ఉన్నాడు అనమాట. భలే అనిపించింది. ఇక్కడ మా ఆయన కావాలని చేశాడనమాట. తిన్నాక ప్లేట్లను పెడితే వాడి దగ్గర పెట్టి కావాలని వీడియో తీస్తుండే, తర్వాత పక్కకు జరిపాము. ఇంకా అలా మేమంతా టైం స్పెండ్ చేసిన తర్వాత మొన్న తీసుకొచ్చినవి ఇవి, వీటిని ఏమంటారు, మొరంగడ్డలు, మీరు చిలగడ దుంపలు అవి ఉంటే అవి అయితే ఉడకబెడుతున్నాను. నాకు ఇవి చాలా ఇష్టం. మా వారికి కాలిస్తే ఇష్టం, ఉడకబెడితే ఇష్టం ఉండదన్నమాట. నేను ఉడకబెట్టాను. ప్రిన్సీకి అలవాటు చేయాలి మెయిన్, లక్కీకి అలవాటు చేయాలని చెప్పేసి ఉడకబెడుతున్నాను. కాల్చడానికి నిప్పుల మీద అయితే బాగుంటుంది, కానీ స్టవ్ మీద కాలిస్తే అంత టేస్టీగా అనిపించవు అనమాట. సరే నీకోసం ఒకటి ఉంచుతున్నాను, తర్వాత కాలుస్తాను నీకు. మేమైతే ఉడకబెట్టుకుంటున్నామని ఫస్ట్ అయితే ఉడకబెడుతున్నాం అనమాట. నేను, మా తమ్ముడు, ఖదీరు, ప్రిన్స్ అమ్మ తిన్నాం అనమాట. 4 ముక్కలు. లక్కీ అసలు అవి కొంచెం మెత్తగుండేసరికి ఎందుకు తినట్లేదు, వద్దు వద్దు అందనమాట. ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడిన తర్వాత నైట్ ఇంకా అంట్లన్నీ బయటేస్తున్నాను. కూరలు, అన్నాలు అవన్నీ అయితే ఊడ్చిపెడుతున్నాను అనమాట. ఒక్క పూటే తిన్నాము ఇవాళ అన్నము. కొంచెం లేట్గా తిన్నాం అనమాట. 5కి ఏమో తిన్నాము. టిఫిన్ కొంచెం లేట్గానే చేసాం, 11:30కి అలా, అందుకే అన్నం లేట్గా తిన్నాము. ఇంకా నైట్కి ఏం తినలేదనమాట. ఆ చిలకడ దుంపలతోనే కంప్లీట్ చేసుకున్నాము. అందరం ఫ్యామిలీ అంతా కలిసి ఎక్కువ టైం స్పెండ్ చేసాం. మాటలు, గేమ్స్, మా లక్కీ గాడి ఆటలు అవన్నీ చూస్తూ టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా అంట్లన్నీ బయట వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టేసాను. అవి కడిగేసాను ఒకసారి, మంచినీళ్ళలో నానబెట్టేసాను. ఇంకా పడుకునే టైం అనమాట, 12 1 గంట అవుతుంది. అన్నం తీసి పక్కన పెట్టాను. కదీరు మా ఆయన ఇద్దరు మాకు ఆకలేస్తుంది అని చెప్పేసి కావలసుకొని ఆ అన్నాన్ని ఫ్రైడ్ రైస్ కింద చేశారనమాట. ఇంకా మీరేమన్నా చేసుకోండి స్వామి, నేను వెళ్ళిపోతున్నానని చెప్పి లక్కీ గడ ఏడుస్తున్నాడు బాగా. ఇంకా నేనైతే బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాను. ఇక్కడ వీళ్ళు ఫ్రైడ్ రైస్ ఏదో చేస్తున్నారనమాట. ఇంకొక పీసు చిలకడ దుంప ఉంటే నేనైతే అది తిన్నాను. వీళ్ళు ఫ్రైడ్ రైస్ చేసుకున్నారు. ఒక్క స్పూన్ తినిపించాడు మా ఆయన, ఎంత టేస్టీగా వచ్చిందండి, భలే వచ్చింది. మసాలా కారం వేసి చేసుకున్నాడు అనమాట. వద్దు వద్దు అనిపించింది కానీ వాళ్ళు చేసుకున్నారుగా, ఇంక వాళ్ళని తిన్నిచ్చాను. అలాగో తర్వాత మా ఆయన లాస్ట్లో 4 ముద్దలు అయితే పెట్టాడనమాట. భలే వచ్చింది అసలు, నిజంగా చాలా బాగా వచ్చిందండి. దాంట్లో ఎటువంటి సాసులు కానీ లేవు, ఇంకేమంటాము అల్లం వెల్లుల్లి పేస్టులు, ఉల్లిపాయలు ఇలాంటివి ఏం లేవు. ఉట్టి ఉప్పు, కారము, పసుపు, మసాలా కారం లేండి అది, గుడ్డు నూనెలో వేపిన గుడ్డు, అన్నం వేశారు. ఇంకా మంచిగా కిందికి పైకి మంచిగా కలిపాడు అనమాట. వేడి వేడిగా అసలు అది ఎంత టేస్టీగా ఉందో తెలుసా అండి, చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది నాకు, అది బాగా నచ్చింది. సో అర్ధరాత్రి 12 1 గంట టైంలో వీళ్ళు ఇది వండుకొని తిన్నారనమాట. ఆ టైంకి నేను డ్రై ఫ్రూట్స్ నానబెట్టలేదని గుర్తొస్తే అవి నానబెట్టడానికి నేను వచ్చి అవి నానబెడుతుంటే అప్పుడు వచ్చేసి ఆ బౌల్లో ఉన్న రైస్ ప్లేట్లోకి వేసుకొని మొత్తం దాన్ని పొడి పొడిగా చేసుకొని తర్వాత ఇదిగోండి ఇలా ఫ్రైడ్ రైస్ కింద చేసుకున్నారు. గుడ్డునైతే చిన్న చిన్న ముక్కల కింద మొత్తం వేపేశాడు అనమాట మంచిగా. ఇది తీసేటప్పుడు నేను లేను, తర్వాత వీడియో చూస్తున్నాను కదా, అది చూసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎలా చేశాడు ఏంటనేది అర్థమైపోయింది. బాగా అసలు పొడి పొడిగా చేసుకున్నాడు అనమాట రైస్ అంతా. ఈ కొంచెం అన్నం ఉంటే ఆ కొంచెం అన్నంతోనే చేసుకున్నాడు. నేను అన్నం వండుతాను అన్నం తినండి అన్నప్పుడేమో ఎవ్వరు అసలు ఫుల్ టైట్ అబ్బా అయ్యా అని పొట్టలు పట్టుకొని ఉన్నారు. తర్వాత ఏమో 12 1 గంటకి ఆకలేస్తా ఉంటే ఉన్న అన్నాన్ని మొత్తం ఫ్రైడ్ రైస్ చేసుకొని తిన్నారనమాట. ఇంకా టయానికే కొత్తిమీర కూడా ఉంది, ఆ కొత్తిమీర కూడా కట్ చేసుకొని దాంట్లో వేసుకున్నారు. నిజంగా అల్టిమేట్. ఇది నైట్ టైమ్స్కి అయితే ట్రై చేయొచ్చు ఖచ్చితంగా. ఇదండి వాటి వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. Thank you so much for watching.